ఆధ్వర్యాన రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలలో నిర్వహిస్తూ ఉన్నాం. ప్రతి నియోజకవర్గంలో కనీసం ఒక్క చోటైనా ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలని మన రైతు సంఘం పిలుపిచ్చిన మేరకు మన ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో ఎర్రగొండపాలెంకి పక్కనే ఉన్నటువంటి కొత్త గోళ్ల విడుపు గ్రామంలో ఈ ఏరువాక మహోత్సవాన్ని నిర్వహిస్తున్నటువంటి రైతు సోదరులకి అందరికీ కూడా, రైతు మహిళలకి అందరికి కూడా ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం పక్షాన అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ ఈ ఏరువాక ఏదో కొత్తగా వచ్చింది కాదు. ప్రాచీన కాలం నుంచి మన రైతులు వ్యవసాయాన్ని ప్రారంభించేటువంటి సూచికగా గ్రామంలో ఉండేటువంటి ఎడ్లతో అరకలు కట్టి అరకల్ని పొలంలోకి తీసుకువెళ్ళి వాటన్నిటికీ పూజ చేసి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. ఎడ్లు లేదో పశువులు ఏదైతే వ్యవసాయం చేస్తాయో వాటిని పూజ చేస్తాం. ఎందుకు? మీరు చేసేటువంటి కృషి వల్ల ఇవాళ ఎడ్లు లేకపోతే దున్నపోతులు అవి వ్యవసాయం చెయ్యకపోతే ఇవాళ పరిస్థితి లేదు. పంటలు వ్యవసాయానికి ప్రారంభం ఏరువాక. ఏరు అంటే మన నాగలితో అరకు పొలం దున్నేటువంటి కార్యక్రమాన్ని ఏరువాక అంటారు. కాబట్టి ఈ రోజున పశువులన్నిటికీ కూడా వాటికి రంగులు వేసి గులాలు కొట్టి ఇతరత్ర వాటికి పూజ చేసేటువంటి కార్యక్రమాన్ని నిర్వహిస్తారు మన రైతులు. అనాదిగా జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమం ఇవాళ మనం ఇక్కడ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఈ సందర్భంగా ఇటీవల కాలంలో మన గ్రామాల్లో పశువులు లేకుండా పోతా ఉన్నాయి. ఎడ్లు కొనాలంటే భారం అయిపోతా ఉంది. కనీసం ఒక్కొక్క జత కొనాలంటే లక్షకి పైగా మన రైతులు ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి వస్తూ ఉంది. అందువల్ల ఈ సందర్భంగా మనం ప్రభుత్వాన్ని కోరేది ఎడ్లు, బండ్లు వీటన్నిటినీ కూడా మరి ధరలు ఎలా ఉన్నాయో వాటిల్లో ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీ రాయితీ ఇచ్చి ప్రభుత్వం వాటిని భరించి ఆ రకంగా రైతాంగానికి ఈ పశువులు, ఎద్దుల బళ్ళు, నాగళ్ళు వీటన్నిటినీ కూడా కొనుక్కోవడానికి అవకాశం కల్పించాలి. అదేవిధంగా ఎప్పుడైతే ఈ నాగళ్ళు, ఎద్దుల బళ్ళు ఇవన్నీ గ్రామాల్లో తయారవుతాయో గ్రామాల్లో ఉండేటువంటి చేతి వృత్తుల వారు, ఏరి మన శివయ్య మహానుభావుడు ఎక్కడున్నాడు? ఇట్లాంటి స్వాములకి పని లేకుండా పోతా ఉంది. కాబట్టి వాళ్ళకు కూడా పని కల్పించిన వాళ్ళం అవుతాం. వాళ్ళు కూడా కుటుంబాలు మరి స్థిరంగా ఉండి బతకడానికి అవకాశం ఏర్పడుతుంది. అందువల్ల ప్రభుత్వం ఈ రకంగా మరి చేయాలనేది మనం డిమాండ్ చేస్తున్నాం, మనం కోరుతున్నాం. అదేవిధంగా ఇవాళ పరిస్థితుల్లో మార్పులు వచ్చినాయి. అరకలు, ఎద్దులు ఇవన్నీ తగ్గిపోతూ ఉన్నాయి. మరో పక్క ఇవాళ ఆధునికమైనటువంటి వ్యవసాయం కొనసాగుతూ ఉంది. ట్రాక్టర్ల ద్వారా వ్యవసాయం జరుగుతూ ఉంది. ప్రతి ఒక్కరూ చిన్న సన్నకారు రైతులు ట్రాక్టర్లు కొనటం భారం, అదేవిధంగా ప్రతిరోజు వాటికి డీజిల్ పోయటం కూడా కష్టమే. అందుకని మనం ప్రభుత్వాన్ని ఏం కోరుతున్నామంటే ఇవాళ ప్రభుత్వం ఎవరైతే ట్రాక్టర్లు కొనుగోలు చేస్తారో రైతులు, ఆ ట్రాక్టర్లు కూడా సబ్సిడీ మీద ఇవ్వాలి. దాంతోపాటు దానికి ప్రతిరోజు పోసేటువంటి డీజిల్ మరి ఆ రైతులకి ఈ పుస్తకాలు లాంటివి ఇచ్చి, కార్డులు లాంటివి ఇచ్చి, ఆ కార్డు మీద మనకి దగ్గరలో ఎక్కడైతే ఇవి పెట్రోల్ బంకులు ఉంటాయో.